ఆ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు 1 ఇయర్ నుంచి కూడా సేల్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఈ A2 ఎవరైతే ఉన్నారో Mudavath Prasad, he was arrested in the Chilkalguda police. So ఇద్దరు కూడా 1 ఇయర్, దాదాపు 1 year, more than 1 year నుంచే చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు గ్రూప్లో జనరల్గా ఈ డ్రగ్స్ ఉన్నప్పుడే వాళ్ళ గ్రూప్లో ఎంట్రీ చేసుకుంటారు, అమ్మేసిన వెంబడే మళ్ళీ they will disappear.
Sir, ఈ వినయ్ కుమార్ ఏంటి సార్? వినయ్ కుమార్ సెక్స్ వర్కర్ అని పెట్టారు. వినయ్ కుమార్ ఏంటి సార్? అంటే ఏంటి?
ఎండిఎంఏని రికవరీ చేసి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళతో కాంటాక్ట్లో ఉన్నటువంటి 7 మెంబర్స్ ఈ కన్జ్యూమర్స్ని కూడా ఈరోజు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కూడా చట్ట ప్రకారము చర్య తీసుకుంటున్నాము. ఇందులో ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఇద్దరు, ఒకడు first A1 is M Ramakrishna alias Kiran, son of Ramaiah. ఇతను చిలకలగూడలోనే ఉన్నాడు, 16వ నెంబర్లో. ఇతను ఆఫీస్ అసిస్టెంట్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. ముడావత్ ప్రసాద్ అని ఇతను కూడా ఆక్యుపేషన్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఇతను ఎల్బీనగర్లో ఉంటాడు. సో వీళ్ళిద్దరు కూడా గ్రిండర్ యాప్ అనే ఒక హోమోసెక్సువాలిటీ ఉండేటువంటి యాప్ను యూజ్ చేస్తూ అందులో కస్టమర్స్ని తీసుకొని వాళ్ళకు ఈ ఎండిఎంఏ డ్రగ్ అమ్మడం జరుగుతూ ఉంది. ఇందులో పట్టుకున్నటువంటి ఈ 2 పెడ్లర్స్ మరియు 7 రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా they are in participating in this homosexuality, అంటే gay to gay sex, that is same sex. So వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక పర్సన్ ముడావత్ ప్రసాద్ అనే అతనికి ప్రీవియస్గా కూడా లాస్ట్ ఇయర్ సేమ్ చిలకలగూడ కేసులోనే సేమ్ ఈ డ్రగ్ కేసులో అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇందులో కృషి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో మన task force inspector Nagarjuna and Karunakar Reddy and his team along with our Chilkalguda police, they arrested these two persons and seven peddlers.